ఫుడ్ ప్రొవిజన్స్ అవి కూడా వాళ్ళకి 9 వరకు ఉంటుంది సార్. అన్ని హాస్టల్స్ విజిట్ చేసినాను సార్. పిల్లలతోని వాళ్ళు తినే టైంలో మాత్రం వెళ్తున్నాను సార్ ప్రతి హాస్టల్కి. నాకు 19 ఉన్నాయి సార్. వన్ వీక్ ఒకసారి వెళ్తాను సార్.
హాస్టల్స్
ఉన్నాయి సార్.
3 ప్రైవేట్ చెప్పండి.
అవును సార్, అన్నీ పంపించినాం సార్. గారికి మనం పంపించాం సార్. మాకు అక్కడ నుండి కూడా అడిగినారు సార్.
కాపీ ఉన్నది ఏమైనా?
ప్రైవేట్లో వాళ్ళకే మనము రెంట్ ఇస్తాము. కమిషనర్ మొన్న ఉన్న అది కోతులు రాకుండా అవి అన్నీ చేయమన్నారు సార్. ఏమైనా చిన్న చిన్న మంచి మేజర్ అయినా మైనర్ అయినా రిపేర్స్ మీరే చేయాలి.
ఆల్రెడీ స్టార్ట్ చేశారా?
చేసినారు సార్, కొన్ని హాస్టల్లో చేసినారు. మన గవర్నమెంట్ వాటిలోనైతే
బాగా డర్టీగా, మురికిగా ఉన్నాయండి. మొన్న ఎస్టిమేషన్స్ అన్ని.
Is a government building, whether it is a private building. If it is a government building, then what are the civil repairs required in that building, civil nature? If it is a private building, then what you have done or you spoke with your owner that ఇవి మనకి రిపేర్స్ కావాలి, ఇవి చేస్తున్నారా లేదా, మీ సైడ్ నుంచి వాళ్ళకి ప్రపోజల్ వెళ్ళిందా లేదా. Then building అయిన తర్వాత ఎక్స్ట్రా అమ్యూనిటీస్ అంటే దాంట్లో మీకు కావాల్సిన ఏమైనా cots, any other requirements like electricity related, especially fan కావాలి, ఎలక్ట్రిసిటీ ఏమైనా మళ్ళీ ఇంకా ఏమైనా కిచెన్ ఐటమ్స్ ఇట్లాంటివి. ప్రైవేట్లో ఉంటే ప్రైవేట్ వాళ్ళే పెట్టాలి fans, electricity repair. Only government ఉంటే మా సైడ్ నుంచి మీకు ఏమైనా we will either write to government or will take that decision later based on your report. Then procurement side నుంచి ఇష్యూస్ మే మోస్ట్ ఇంపార్టెంట్ మీ రోల్ ఉన్నది ఇక్కడ. మీరు సివిల్ వర్క్లో you are not a decision making authority in that, ఏ మీ దగ్గర ఉండదు other than submitting the report. But procurement సైడ్లో మీ డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. దాంట్లో మిల్క్ కరెక్ట్గా వస్తుందా లేదా, మళ్ళీ ఎవరు ఏజెన్సీ, I think entire డిస్ట్రిక్ట్లో రుద్ర అనే ఎవరో ఏజెన్సీ ఉన్నారు, సో వాళ్ళ నుంచి మీకు కరెక్ట్గా వస్తుందా లేదా. Then వెజిటేబుల్లో కూడా I will tell you clearly that A vegetable తక్కువ ఉంటుందో ఆ వెజిటేబుల్ని 3-4 సారి సప్లై చేస్తారు, మీరు కూడా అదే కుక్ చేసి ఇస్తారు. You will also not question, simply I know. అరటి పండు ఒకటి ఇస్తారు, అరటి పండు కాకుండా ఏ అన్ని టెండర్కేనే అక్కడనే ఉంటాయి, టెండర్లో ఆన్ పేపర్లో ఉంటాయి ఈ ఫ్రూట్స్ ఇంత రేటు, అది ఎప్పుడు కూడా హాస్టల్కి రావు. ఓన్లీ అరటి పండు ఒకటే వస్తుంది. ఎప్పుడు నేను ఎప్పుడు ఏ హాస్టల్లో ఏది చూడలేదు, other than banana I haven't seen any other fruit. Season వైజ్గా ఫ్రూట్స్ ఉండాలి, దానికోసమే మనం రేట్ ఫిక్స్ చేసి ఉంటాం.
Are basically providing a place so that children can come back. ఇంటి బదులు అక్కడికి వచ్చి పడుకుంటారు. పడుకునే ముందు అట్లీస్ట్ చదువుతారు. కనీసం వాళ్ళ స్కూల్లో కానీ కాలేజ్లో చదివిన విషయాలు మళ్ళీ ఒకసారి రివైజ్ చేయగలుగుతారు. ఇంకా ఒకటే very underrated utilization of hostels is peer group నుంచి పాజిటివ్ లెర్నింగ్. ఓకే, అది అసలు దాని గురించి మనం మాట్లాడతలేదు. ఎందుకంటే ఎంతసేపు ఒక క్వశ్చన్కి మూడు సార్లు అడిగితే మూడు సార్లు వేరే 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 ఆన్సర్ ఇస్తున్నారు. తను ట్రైబల్ వెల్ఫేర్లో first she said that we give but they don't take. Second, when we asked whether you give lunch or you give breakfast, she says మనము లంచ్ ఇస్తున్నాము కానీ they don't eat. Then she says we give breakfast. So she's very confused as to what she does because she doesn't do it at all. That is my observation. So మీకు 6 నెల ఉందా, 6 ఎలా ఉంది మాకు సంబంధం లేదు. సస్పెండ్ చేయాలనుకుంటే 6 నిమిషాలు అంతే. అంటే with lot of shame I have to admit, కలెక్టర్స్కి కూడా ఒక వన్ నైట్ ఒక హాస్టల్లో పడుకోవాలనేది జియో వచ్చింది ప్రాపర్. ఇప్పుడు ప్రాక్టికల్గా చూస్తే అంటే నేను ఒకవేళ పడుకోవాలని అనుకుంటే ఒక గర్ల్స్ హాస్టల్ ఎక్కడైనా కూడా పడుకోవాలి. ప్రాక్టికల్గా నేను ఎత్తుకుతుంటున్నా, లైక్ ఎక్కడ నేను ఒక నైట్ పడుకోవచ్చు where there will be a basic good facility for washroom. నేను ఒక్కరోజు అక్కడ పడుకోలేను అని అనుకుంటే ఇమాజిన్ అక్కడ ఉన్న పిల్లలు ఎట్లా, like every day in day out they are sharing that bathroom. Of course నేను కూడా ఇంజనీరింగ్ చదివేటప్పుడు అలాంటి దీనికన్నా వర్స్ గవర్నమెంట్ అంటే దీనికన్నా వర్స్ హాస్టల్స్లో ఉన్నాము. But at least problems are being addressed from time to time. ఇక్కడ చూస్తే నాకు అసలు ఎటువంటి లైక్ ఆల్మోస్ట్ మనకి కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని పిలిపించి ఇట్లా రివ్యూ చేసే సందర్భం this is first కాబట్టి మేము ఏమి అనలేకపోతున్నాము.